మామ మనవరాలకి. అలాగన అని అంటూ ఉంటది. ఒకరోజు ఈ మామగారు స్తోత్రం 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 అని అంటుంది. మామూలుగా అయితే ఒకసారి అంటది, కానీ ఈవిడ ఆపట్ల స్తోత్రం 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 అంటూ ఏదో నెతుకుతూ ఉంది. ఈలోగా ఆ మూల ఉన్నటువంటి మనవరాలు కూడా హల్లెలూయా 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 అంటూ వచ్చేసింది. వచ్చేసి ఇలా ఏం మాట్లాడుకోవట్లేదు, ఈవిడ కూడా స్తోత్రం స్తోత్రం అంటుంది, ఆవిడ కూడా హల్లెలూయా హల్లెలూయా అంటుంది. అప్పుడు ఈ మనవరాలు మామతో అంటుంది స్తోత్రం స్తోత్రం. ఈవిడదేంటి మనవరాలది హల్లెలూయా కదా, హల్లెలూయా హల్లెలూయా అని అన్నట్టే ఇప్పుడు ఈ మామగారు కూడా స్తోత్రం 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 అని అంట. అప్పుడు ఏమన్నదో తెలుసండి, చుట్ట చుట్ట అని అంటుందంట. అంటే ఇప్పుడు ఈవిడ స్తోత్రం చెప్తే ఏమని ఎదుగుతుంది? చుట్టను ఎదుగుతుంది. ఈ స్తోత్రం చెప్పుకుంటా ఈవిడ చుట్టను ఎదుగుతుంది. ఈ చుట్ట కనపడకపోయేసరికి అలా స్తోత్రం స్తోత్రం అంటూనే ఉంటే ఈలోగా మనవరాలు వచ్చి హల్లెలూయా హల్లెలూయా అంట, హల్లెలూయా అని అంటే అప్పుడు చుట్ట అని అనగానే అని కూడా మళ్ళీ ఏమంటుందంటే స్తోత్రం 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 చుట్ట స్తోత్రం చుట్ట అని అంటే ఈవిడ కూడా హల్లెలూయా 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 అని అంటూ నెతుకుతా అప్పుడు అన్నదంట, అదుగదుగో అరుగు మీద ఉంది అన్నదంట. అందుకే ఒక ఆయన దీనికి సంబంధించి పాట కూడా రాశాడు. ఏమన్నానంటే స్తోత్రం స్తోత్రం చుట్టెక్కడుందంటే హల్లెలూయా హల్లెలూయా అరుగు మీద ఉందంటే, స్తోత్రం స్తోత్రం చుట్టెక్కడుందంటే హల్లెలూయా హల్లెలూయా అరుగు మీద ఉందంటే. అబ్బా, అంటే వీళ్ళకి ఏముంది, వీళ్ళకి ఏముంది అనంటే వీళ్ళకి భక్తి ఉంది, వీళ్ళకి భక్తి ఉంది. నోరు తెరిస్తే స్తోత్రమే చెప్తారు, నోరు తెరిస్తే హల్లెలూయా చెప్తారు. కానీ వీళ్ళకి ఏం లేదు అనంటే భయం ఏ కోశానా కూడా లేదు, భయం ఏ మాత్రం కూడా లేదు.